AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా శెట్టూరు మండలంలో కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రోడ్ షోలో పాల్గొన్న ఆయన సైకిల్ గుర్తుకు ఓటేసి తనను గెలిపించాలని కోరారు. అనంతపురం జిల్లా అభివృద్ధి కావాలంటే కూటమిని గెలిపించాలని ఆయన కోరారు. తనను గెలిపిస్తే వచ్చే రెండున్నరేళ్లలో నూట పద్నాలుగు చెరువులకు నీరందిస్తామని హామీ ఇచ్చారాయన. మే పదమూడున జరిగే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
జేసీబీ పైన ఉండే స్వాములంతా కింద దిగాల్సింది కోసం జేసీబీ పైన స్వాములు ఇబ్బంది పడితే చిన్నపిల్లలంతా ఉన్నారు, దిగండి దిగండి. మీరు దిగితే జేసీబీ వెనక్కిపోతే ర్యాలీ కొనసాగుతుంది, ఇబ్బంది కాకుండా ఇబ్బంది కాకుండా ఉంటుంది.
ఏదైతే చెప్తున్నా అది నిజం. నిన్న మొన్న పార్థసారథి, బీకే పార్థసారథి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న హిందూపూర్కి ఆయన కూడా మన ఎడుకేరుకు వచ్చాడు. ఎడుకేరుకు వచ్చి ఏం సోదరా ఇంత అధ్వానంగా ఉన్నాయి పల్లెలు, మా గ్రామాల్లో అన్ని చోట్ల రోడ్లు ఉన్నాయి, అన్ని చోట్ల నీళ్లు ఉన్నాయి, ప్రతి కాలనీలో కూడా వీధి లైట్లు ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి, ఏంటికి ఇంత అధ్వానంగా ఉందంటే మీరే ప్రశ్నించుకోవాలన్నా. ఇన్ని రోజులు మీరు కూడా పాలకులుగా ఉన్నారు, ఇంత అధ్వానంగా దీన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు, అందరూ నిర్లక్ష్యం చేశారని. కానీ ఒకటి మాత్రం నిజం, రాబోయే రెండున్నర మూడు సంవత్సరాల్లో రాబోయే రెండు రెండున్నర సంవత్సరాల్లో భైరవనదీప ప్రాజెక్ట్ని పూర్తి చేసి నూట పద్నాలుగు చెరువుకు నీళ్లు నింపే బాధ్యత నేను తీసుకుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఏవైతే రోడ్లు ఉన్నాయో తారు రోడ్లుగా మార్చి మూడు నాలుగు సంవత్సరాలు ప్రతి గ్రామానికి కూడా తారు రోడ్లు వచ్చే ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి కాలనీలో కూడా మన చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి కాలనీ కూడా ప్రతి ఇంటికి ఒక కుళాయి ఏర్పాటు చేస్తారని మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞ నాయకుడు కాబట్టి ఆయన ఏదైతే చెప్తారో అది చేసి చూపిస్తాడు. మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీలకు ఏ విధంగా లబ్ధి జరిగింది, బీసీలకు ఏ విధంగా న్యాయం జరిగిందని ప్రతి కులానికి కూడా ఇచ్చేవాడు. మనకి సంక్రాంతి కానుక, దసరా కానుక, రంజాన్ కానుక, ఇట్లా క్రిస్మస్ కానుక, రకరకాల కానుకలు వస్తూ ప్రతి ఒక్కరు కూడా డబ్బులు వచ్చేది. ఇప్పుడేదో ఆయన పదివేలు వేస్తారో ఇరవై వేలు వేస్తారో మళ్ళీ ఆయన వెనక్కి మా మందుకో లేదా ఇస్తే దానికి తట్టుకొని వెళ్ళిపోతున్నారు. కానీ ప్రజలారా గమనించండి, మనకి కేవలం
ప్రియతమ నాయకుడు కాబోయే ఎమ్మెల్యే వారి అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
గుమ్మంలో కృష్ణమ్మ ఇంటిలోకి రాకపాయె, తెప్పల్లో జమ్మ కంటిలోనే ఇంకిపాయె.
చంద్రబాబు షూరిటీ మన భవితకు గ్యారెంటీ లోకేష్.
మా చెరువు కూడా ఒక ప్రధానమంత్రి అది ఖాతాలో ఉంది. దాంతోపాటు ఆ చెరువుకి ఎట్లా నీళ్లు ఇస్తారని చెప్పి ఆల్రెడీ లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్ లో చెప్పడం జరిగింది. లాస్ట్ మీరే కాంట్రాక్టర్ కాబట్టి అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఇరవై శాతం పనులు కూడా చేయడం జరిగింది. కానీ లాస్ట్ గవర్నమెంట్ నుంచి కేవలము ఇక్కడ ఉండి ఇంతకుముందు పనిచేసే ఎకరాకి ఇన్సూరెన్స్ కట్టేవాళ్ళు. కానీ ఆ పథకం తీసుకొచ్చి నేనే కడతానని చెప్పి ఈ ముఖ్యమంత్రి దగా చేసి దాని కనీసం వంద ఎకరాల భూమి ఉంటే వంద ఎకరాలు కట్టించుకొని కేవలం రైతులకు వచ్చేసి ఇరవై శాతం ఇచ్చి ఎనభై శాతం లెక్కాచం లేకుండా ఆయన సొంత ఖాతాకి జమ చేసుకు.
చంద్రబాబు గారు వారి అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
ములకలేడు గ్రామ ప్రజలకు, మరి అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అవ్వతాతలకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ రోజు మూడు గంటల నుంచి మన విజయం ప్రారంభమైంది. పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఈరోజు నాలుగు వందల మంది ఉద్యోగస్తులు వాళ్ళ ఓటుకు ఉపయోగించుకున్నారు. మూడు వందల యాభై మంది ఫోన్ చేసి మన సైకిల్ గుర్తుకు ఓటేశామని తెలియజేయడం జరిగింది. వాళ్ళ పతనం ఈ రోజుతోనే ప్రారంభమైంది. ఖచ్చితంగా జగన్ రెడ్డి ఓడిపోతున్నాడు. ఇంతమంది రైతులు ఇంతమంది రైతులు ఉసురు కొట్టుకుంటాడు. అందరికీ తెలుసు, ఇది రెండు వేల పద్దెనిమిదిలో భైరవనితిప్ప ప్రాజెక్ట్ ప్రారంభించారు చంద్రబాబు నాయుడు గారిని. ప్రారంభించిన వెంటనే ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు కాలువ వేయడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మన గవర్నమెంట్ పోవడం, ఈ సైకో జగన్ రెడ్డి గవర్నమెంట్ రావడం, ప్రతి ప్రతి ప్రాజెక్ట్ కూడా ప్రతి ప్రాజెక్ట్ కూడా ఆపమని ఒక జీవో ఇచ్చాడు. ఆ జీవోలో ఈ ప్రాజెక్ట్ కూడా ఉంది. రెండున్నర సంవత్సరాలు ఆగిన తర్వాత నేనే ప్రత్యేకంగా సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళి, ఇరిగేషన్ సెక్రటరీ దగ్గరికి, సార్ ఇది చాలా అత్యవసరం, కానీ ఆ రోజు నేను ఇక్కడ పోటీ చేస్తాననే అభిప్రాయం నాకు లేదు, కానీ ఇక్కడ రైతుల గురించి బాధ తెలుసు సార్, ఇక్కడ చాలా అత్యవసరం, మీరు ఎందుకు క్యాన్సిల్ చేస్తారంటే ఆయన మంచివాడు, ఆదిత్యనాథ్ ఆదిత్యనాథ్ దాస్ అలాగే ఉంచాడు. ఏదేమైనా తర్వాత కూడా మూడు సంవత్సరాలు గడిచిపోయింది, మూడు సంవత్సరాలు గడిచిపోయింది. ఎప్పుడైతే మూడు సంవత్సరాలు గడిచిపోయిందో మనం ప్రారంభించాలనుకున్నా కూడా అంతకు ముందు రైతులు కాలువ తోకండి, మాకు డబ్బులు ఎప్పుడు వచ్చినా పర్లేదు అనేవాళ్ళు. మూడు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత రైతులకు ఒక్క రూపాయి కూడా వాళ్ళకు రావాల్సిన భూమి ఏదైతే ఉందో దానికి నష్టపరిహారం చెల్లించలేదు. రైతులు ఎవరు కూడా ముందుకు రాలేదు. ఎప్పుడైతే రైతులు ఇవ్వాలనుకుంటే ఇవ్వలేకపోతే, డబ్బులు ఇవ్వకపోతే బలవంతంగా ఎవరు కూడా చేయకూడదు. సుప్రీంకోర్టు క్లియర్ గా గైడ్ లైన్స్ ఇచ్చేది, రైతుకు చెల్లించాల్సిన సొమ్ము చెల్లించిన తర్వాతే మనం ఏదైనా తవ్వాలి, ఏదైనా చేయాలని. కానీ అలాగే నాలుగు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత రాయదుర్గం ప్రాంతానికి వచ్చాడు ఈ జగన్. వచ్చిన తర్వాత అక్కడేదో నేను ఇక్కడి నుంచి పోయిన వెంటనే రిలీజ్ చేస్తాను, ఆరు నెలలైనా కాలేదు. ఆరు నెలల తర్వాత మళ్ళీ కళ్యాణదుర్గంకి వచ్చాడు. వచ్చిన తర్వాత నేను వెంటనే చేస్తాను. పోయిన తర్వాత ఒక యాభై అరవై మంది రైతులకు మాత్రం భూ నష్టపరిహారం ఇచ్చాడు. అది అది కూడా ఎక్కడైతే తవ్వామో అక్కడ దాకా ఇచ్చాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు జూన్ ఐదారు తారీఖులో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. ఆ ప్రమాణ స్వీకారం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన ద్వారా మన రైతులకు రావాల్సిన భూ నష్టపరిహారం చెల్లించే విధంగా ఇమ్మీడియట్ గా, అలాగే కాలువ పనులు కూడా శరవేగంగా జరిగేటట్టు చొరవ తీసుకుంటాను. ఎందుకంటే అది ఎంత అవసరమో నాకు కళ్ళతో చూస్తున్నా. ఎన్ని మిషన్లు పెట్టాలో, ఎన్ని పంపులు పెట్టాలో అన్ని కూడా నా దగ్గర ఉన్నాయి డీటెయిల్స్. పంపులు కూడా మన దగ్గర రెడీగా వచ్చాయి. అవన్నీ చూడు, అవన్నీ చేసేదానికి కనీసం రెండు సంవత్సరాలు పడుతుంది. ఖచ్చితంగా రెండు సంవత్సరాల లోపలే పూర్తి చేసే ఏర్పాటు చేస్తానని సభకు తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు ఎక్కడ చూసినా కంపతో నిండిపోయిందని. ఈ కంప చెట్లు కూడా తొలగించి ఏర్పాటు చేస్తాను. చెరువులో ఏవైతే ఉన్నాయో ఆ చెరువులో ఉన్న కంప చెట్లను తొలగించి దాంట్లో వచ్చే పూడికంతా కూడా, షిల్ట్ అంతా కూడా రైతులే తీసుకుపోయేటట్టు ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. మన యువతకి చాలా మంది ఇప్పుడు వస్తూ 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 ఉంటే చాలా పల్లెల్లో నా మా ఊర్లో ఇరవై ఇరవై మంది నలభై మంది ఇంజనీరింగ్ చదివారు, బీఈడి చదివారు, సిఏ చదివారు, ఇట్లా రకరకాల బీకామ్ చదివారు అని చెప్తూ వస్తున్నారు. నిజంగా వీళ్ళందరూ కూడా ఉపాధి కావాలి. ఉపాధి కావాలంటే ఏదో ఒకటి మనం బలమైన ఆలోచన రావాలి. అందులో భాగంగా ఒకటి ఆలోచన చేశాం. మనకి ఏదైతే ఉందో కంబదూరుకి, కుందుర్పికి, కళ్యాణదుర్గం తాలూకా కళ్యాణదుర్గం రూరల్ మండలానికి ఆనుకొని పన్నెండు వందల ఎకరాల భూమి ఉంది, ఏపీఐసిస్ ల్యాండ్. దాన్ని మౌలిక సదుపాయాలు అంటే రోడ్లు, కరెంటు, నీళ్లు అవి ఇవ్వాలి. అవి ఖచ్చితంగా ఎలాగో మనకి బీటీపీ నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఆ నీళ్లు అక్కడికి కూడా తీసుకెళ్లి ఆ ఇండస్ట్రియల్ లేఅవుట్ చేస్తే మనం అనుకున్నట్టు ఇప్పుడు మన సోదరుడు ఎవరో చెప్పారు, కుటీర పరిశ్రమలు కావచ్చు, జీన్స్ పరిశ్రమలు కావచ్చు, అలాగే రకరకాల ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఎవరికి వాళ్ళు ఉపాధి ఉండేటట్టు చేసుకుంటే ఏర్పాటు కూడా చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా.
అలాగే గొర్రెలు, మేకలు పెంపకదారులు కూడా ఒకటే చెప్తున్నా చెప్తున్నా ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో దీనికి సంబంధించిన నిధులు చాలా ఉన్నాయి. ఆ నిధుల్లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో అంటే లక్ష రూపాయలు గొర్రెలన్నీ కాస్ట్ అయితే యాభై వేలు మీరు కట్టాలి, యాభై వేలు సబ్సిడీ రూపంలో మీకు పోతుంది. దానికి ఇన్సూరెన్స్ కూడా చేసే ఏర్పాటు చేస్తాం. ఇట్లా రకరకాలుగా నా పాంప్లెట్ ఒకటి ముద్రించాను. నేను ఈ ప్రాంతంలో ఈ కళ్యాణదుర్గం తాలూకాలో ఏం చేయబోతున్నా అనేది పాంప్లెట్ కూడా ముద్రించాను. దాంట్లో స్పష్టంగా చెప్పాను, నా పాంప్లెట్ లో పలానా బీటీపీ కావచ్చు, యువత కావచ్చు, కళ్యాణదుర్గం పట్టణానికి కావచ్చు, లేదా రోడ్లు కావచ్చు, ఇతరత్ర ఏవే ఉన్నాయో అవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అది నూరు ఆరైనా నూరైనా అవన్నీ చేసి చూపిస్తానని సభంగా తెలియజేస్తున్నా. అలాగే వైఎస్ఆర్సీపీ చెందిన పాంప్లెట్ చూడండి, దాంట్లో ఏముందంటే వాళ్ళ రంగయ్య గారి ఫోటో, ఎంపీ ఎంపీ అభ్యర్థి ఫోటో, అలాగే వాళ్ళ నాయకుల ఫోటో, వాళ్ళ నాయన ఫోటో, వాళ్ళ గుర్తు తప్ప మేము ఇది చేస్తాం అది చేస్తామని ఆ పాంప్లెట్లు ఎక్కడా లేదు. మన పాంప్లెట్ లో ఒక పక్క చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలతో పాటు నేనేం చేస్తాననేది కూడా ముద్రించడం జరిగింది. ఈ పాంప్లెట్ ఏదైతే మీ చేతిలో ఉందో ఖచ్చితంగా మీరు ఐదేళ్ల తర్వాత ఐదేళ్ల లోపు ప్రతి సంవత్సరం అంటే భైరవాని దిబ్బ రెండు సంవత్సరాలు, మన నర్సింగ్ స్కూల్ లాంటిది కూడా ఒకటి ఒకటిన్నర సంవత్సరంలో కళ్యాణదుర్గం, కళ్యాణదుర్గం పట్టణ అభివృద్ధికి మూడు మూడున్నర సంవత్సరాలు, కళ్యాణదుర్గం పట్టణంలో మున్సిపల్ కాంప్లెక్స్, అలాగే ఏపీఐసిసి ల్యాండ్ మూడు సంవత్సరాలు, ఏది ఏమైనా కూడా నాలుగు సంవత్సరాల్లో వీలైనంత త్వరగా వీలైనంత పనులు చేసి మీ అందరిలో గుండెల్లో ఉండాలన్నదే నా కోరిక. కాబట్టి ఇదేదో ఎమ్మెల్యే ఎన్నిక కావడానికి నేను చెప్పట్లేదు. నాకే ఎమ్మెల్యే పదవి కూడా పెద్ద పదవి ఏం కాదు నా నా ఉద్దేశంలో. నాకు చంద్రబాబు నాయుడు గారు పిలిచి మీరు అనంతపూర్లో పోటీ చేస్తారా, కళ్యాణదుర్గంలో పోటీ చేస్తారా అని మూడు సార్లు నాలుగు సార్లు నాకు వద్దని చెప్పాను టికెట్. నిజంగా నాకు వద్దని చెప్పాను. చెప్తే నేనన్నా నాకు కళ్యాణదుర్గమే కావాలి సార్ అన్నా. ఎందుకు నీకు అనంతపూర్లో నీ సర్వేలో నీకున్న పలుకుబడితో ఈజీగా గెలిచిపోతావు, ఇరవై ఐదు వేలు ముప్పై వేలతో, నువ్వు అనంతపూర్లో ఎందుకు పోటీ చేయవు, ఎందుకు కళ్యాణదుర్గం అడుగుతున్నావు అన్నాడు. సార్ అనంతపూర్లో పోటీ చేస్తే నేను అక్కడ ఏమీ లేదు, ఒక ఎమ్మెల్యే టాక్ ఒకటి ఉంటుంది, అక్కడ నేను చేయడానికి అభివృద్ధి చేయడానికి ఏమీ ఉండదు, అక్కడ ఒక కలెక్టర్ ఉంటాడు, అక్కడ ఎస్పీ ఉంటారు, ఇతర ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళే చేసే శక్తి ఉంటుంది, నాతో ప్రజలకు ఏం అవసరం ఉండదు సార్, నాకు ఎమ్మెల్యే పదవి కాదని మీకు చెప్పాను కదా సార్ అన్నాను. సరే అయితే కళ్యాణదుర్గమే ఇస్తారు ఇస్తానులే అన్నాడు. కళ్యాణదుర్గం ఎందుకు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే నిజంగా ఈ బీటీపీ ప్రాజెక్టు కానీ, ఈ ప్రాంతంలో రోడ్లు కానీ, యువతి యువకులకు ఉపాధి కానీ, అలాగే మనం ఇండస్ట్రియల్ ఏరియాలో ఇవన్నీ ఎప్పుడైతే చేయగలుగుతామో మీ గుండెలో నేను మిగిలిపోవాలన్నదే నా కోరిక. ఖచ్చితంగా మిగిలిపోవడం నా ఉద్దేశం.
ఈ రోజు అంత ఇంత అభివృద్ధి చేసిన రఘువీర్ రెడ్డి గారు ఎలాగో ఎలాగో కొంతమంది గుండెల్లో ఆయన కూడా ఉండిపోయాడు. అలా పర్మనెంట్ గా నేను ఉండిపోవాలనేది నా ఆశ, ఖచ్చితంగా ఉండిపోతా. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, నేనేదో అవినీతి చేయడానికి రాలేదు, భూ కబ్జా చేయడానికి రాలేదు, ఇసుక అమ్ముకోవడానికి రాలేదు, లిక్కర్ అమ్ముకోవడానికి రాలేదు, ఏ తప్పుడు పని కూడా చేయను. నీతి నిజాయితీగా మీ అందరికీ ఎవరైతే ఉన్నారో ప్రజలందరికీ ఉపయోగపడే పరిపాలన చేస్తాను తప్ప నా స్వార్థంతో ఏ పరిపాలన చేయనని సభకు తెలియజేస్తుంది. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన చాలా కేసులు ఉన్నాయి. చాలా మంది వేధించారు, కేసులు పెట్టారు, వాళ్ళు రేషన్ కార్డులు తీశారు, వాళ్ళు పెన్షన్ కార్డులు తీసేశారు, ఇంకా రకరకాలుగా వాళ్ళని ఇబ్బందులు గురి చేశారు. వాళ్ళందరినీ కూడా నా గుండెల్లో పెట్టి చూసుకుంటా వాళ్ళందరూ కూడా రాబోయే కాలంలో సంతోషంగా ఉండేటట్టు ఏర్పాటు చేస్తానని సభకు తెలియజేస్తున్నా. కాబట్టి ప్రజలారా, మన ముందు కేవలం పది రోజులు టైం ఉంది. మే పదమూడో తారీఖు దగ్గరలో ఉంది. మే పదమూడో తారీఖు మీరందరూ కూడా చాలా ఉత్సాహంగా మీ బంధువులు, మీ వాళ్ళు ఎవరైనా ఇతర ప్రదేశాల్లో ఉంటే వాళ్ళందరినీ కూడా పదకొండు పన్నెండు తారీఖులో పిలిపించుకోవాలి. వాళ్ళందరి చేత కూడా మన నాయకుడైన చంద్రబాబు నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేయించి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను సీరియల్ నంబర్ ఒకటిలో అమిలినేని సురేంద్ర బాబుగా పోటీ చేస్తున్నా సైకిల్ గుర్తుపై. అలాగే బోయ్ అంబికా లక్ష్మణ ఆయన కూడా ఒకటో నంబర్లో సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. మీ అమూల్యమైన రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి వేయించి గెలిపిస్తారని ఆశిస్తున్నాం. అభివృద్ధి చేసుకుంటే బాధ్యత తీసుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలారా, మీరందరూ కూడా నన్ను గెలిపించాల్సిన, అత్యధిక మెజారిటీ గెలిపించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు. జై.